ఈరోజు దేవుని వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనము. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హల్లెలూయా. ధైర్యము మనిషిని ఉన్నత స్థానంలోనికి తీసుకెళ్తుంది. అందుకే దేవుడు నీ ధైర్యాన్ని విడిచిపెట్టకు, దానికి గొప్ప ప్రతిఫలము కలుగుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. చిన్నవాడైన దావీదు, గొల్యాతు బలవంతుడు, ధైర్యవంతుడు, ఎవరినైనా హతము చేసే శక్తి. అతని ముందర ఏ మనుషుడు నిలవలేడు. ఆ చిన్నవాడైన దావీదు ఏం చేయగలడు? కానీ దేవుని శక్తితో ధైర్యంని విడిచిపెట్టక దేవునితో ధైర్యముగా ముందుకు అడుగు వేశాను. గొప్పవాళ్ళని పెద్దవాళ్ళని హతము చేసిన గొల్యాతు, ఆ చిన్నవాడెంత గొల్యాతుకి? కానీ దేవుని తోడైంటే ఆ గొప్ప గొల్యాతు ఓడిపోయాను. నీ శ్రమ నిన్ను భయపెట్టేలా ఉన్నా, నిన్ను బాధ పెట్టేలా ఉన్నా, నీ వల్ల కాదనుకుంటున్నా, ఈ సమస్యల నుంచి నేను బయటికి రాలేను, నన్ను ఎవరు విడిపించే వాళ్ళు లేరు, నాతోని కూడా కాదని నువ్వు అనుకుంటున్నావా? అయితే దావీదు వలె ధైర్యము విడిచిపెట్టకు. దావీదు వలె ముందుకు దేవుడితో అడుగై. అప్పుడు నీ ప్రతి సమస్య కూలిపోతుంది. ఏ సమస్య నిన్ను ఏమీ చేయలేదు, ఎవరు నిన్ను ముట్టలేరు. నిన్ను హతము చేయాలనుకున్న ప్రతి సమస్య నీ ముంగట్నే హతమైపోతుంది. ఆ గొల్యాతు వలె ధైర్యముగుండు. నీ ధైర్యంని విడిచిపెట్టకు. దేవుడు నీకు తోడైంటే నువ్వు ధైర్యముగా ఉంటావు, బలంగా ఉంటావు, దిగులు పడకు, సంతోషముగా నీ పనులు మొదలుపెట్టు. నీ సమస్య నిన్ను బాధపెట్టేలా ఉన్నా నిన్ను ఏమీ చేయలేదు. దేవుడు తోడంటే విజయము నీదే. నువ్వు సాధించలేదంటూ ఏదీ లేదు. దేవుడికి సమస్తము సాధ్యము. సమస్య పెద్దది కాదు, దేవుడు పెద్ద. సమస్య గొప్ప కాదు, దేవుడు గొప్ప. ఎప్పుడైతే దేవుని గొప్పతనాన్ని మనం తెలుసుకుంటామో ఆ సమస్య చిన్నగా అయిపోతుంది, హతమైపోతుంది, కనబడదు. ఇక బాధించేది ఇంకా ఎన్నడూ చూడకుండా వెళ్ళిపోతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నీకు గొప్ప ప్రతిఫలం ఇచ్చును, నీకు గొప్ప బహుమానము కలుగును. ఎందుకంటే ధైర్యము నీకు విజయాన్ని ఇస్తుంది, అదే నీకు బహుమానము. ధైర్యము నిన్ను కలవరపడనీయదు, అదే నీకు ప్రతిఫలము. దేవుడు నీకు తోడైనాడు, భయపడము. ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. నీతో ఉన్నవాడు నిన్ను గెలిపించే వరకు, నిన్ను అన్ని విషయంలో దీవించే వరకు, నిన్ను కాచి కాపాడుతూ అన్ని విషయంలో ముందుకు నడిపిస్తాడు. సంతోషముగా ఉండు, ఆనందముగా ఉండు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. దేవా, సమస్య గొప్ప కాదు, నువ్వు గొప్ప. బాధ గొప్ప కాదు, నువ్వు గొప్ప. ఎప్పుడైతే నీ గొప్పతనాన్ని మేము ఉచ్చరిస్తామో, ఎప్పుడైతే నీ గొప్పతనాన్ని మేము గుర్తించి ముందుకు వెళ్తామో, అప్పుడు ఆ సమస్య ఓడిపోతుంది. అందుకే ఈ రోజు నుంచి నీ గొప్పతనములో మేము ప్రతిరోజు జీవించే కృపని దయచేయి. ప్రతిరోజు నీ అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మేము ధ్యానిస్తున్నాగా మా ప్రతి సమస్యని నువ్వు వెళ్ళగొట్టి మా పక్షంలో యుద్ధము చేసి మమ్మల్ని గెలిపించి మాకు ప్రతిఫలం ఇస్తున్న దేవా, నీకు వందనములు. అయ్యా, మాకు ధైర్యాన్ని దయచి, నీ గొప్ప జ్ఞానముని దయచి, నీలో నిలకడగుండే కృపని దయచి, మేము ఒక్క అడుగేస్తే మాకు నువ్వు 100 అడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్న దేవా నీకు వందరములు. ఈ రోజు నుంచి మేము ధైర్యము విడిచిపెట్టకుండా మేము బలంగా నువ్వున్నావని మేము ముందుకు అడిగేసే కృపని మాకు దయచేయి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఎవరైతే యేసయ్య అధైర్యంగా ఉన్నారో వారికి ధైర్యాన్ని దయచేయి. ఎవరైతే చేయలేని అనుకుంటున్నారో ఈ రోజు నుంచి చేసే కృపని, ధైర్యాన్ని, బలాన్ని, జ్ఞానంని వాళ్ళకు దయచేయి. గొప్ప ప్రతిఫలం ఇస్తాన్న దేవా నీకే వందరములు. ప్రతి ఒక్క బిడ్డని దీవించు, ఆశీర్వదించు. వారికి ఉన్న అనారోగ్యం నుంచి వారిని విడిపించు. వారి బాధ నుంచి, కలవరం నుంచి వారికి విడుదల దయచేసి వారిని అన్ని విషయంలో దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నీ ధైర్యము నీకు ప్రతిఫలం ఇస్తుంది, గొప్ప బహుమానము కలుగజేస్తుంది. ఒక్క అడుగు నువ్వు ముందుకేస్తే మెలిగిన అడుగులు దేవుడు నీతో ముందుకేస్తాడు. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు. విజయము నీదే. హల్లెలూయా, ఆమేన్.